గణపతయే నమః. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మార్గశిర మాసంలో విశేషమైన మార్గశిర లక్ష్మీ గురువారాలు ఎన్ని వచ్చాయి, ఏ ఏ తేదీల్లో వచ్చాయో, పూజా సమయాలు ఏమిటి, మార్గశిర మాసం యొక్క విశిష్టత ఏమిటి అనే అనేక రకాలైన విషయాలు మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. హాయ్, హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. హరిహరులకు ప్రీతికరమైనది కార్తీక మాసం. అలాగే లక్ష్మీనారాయణులకు ప్రీతికరమైంది మార్గశిర మాసం. కార్తీక మాసానికి ఉన్నంత పవిత్రత, విశిష్టత ఈ మార్గశిర మాసానికి కూడా ఉంది. మాసానాం మార్గశీర్షోహం అని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో తెలిపారు. మాసాలన్నింటికీ కూడాను శిరస్సు వంటిదట ఈ మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసాన్ని నేనే అని ఆ కృష్ణ భగవానుడు చెప్పారు. పౌర్ణమి నాటి నక్షత్రంగా మృగశిర ఉన్న మాసాన్నే మార్గశిరం అంటారు. ఈ నెలలోనే సూర్యుడు ధనుర్రాశిలోకి ప్రవేశిస్తాడు. అలా ప్రవేశిస్తే ఆ కాలాన్నే మనం ధనుర్మాసంగా భావించి గోదా రంగనాథుల స్వాముల వారిని అంటే ఆ లక్ష్మీనారాయణులను ఆరాధిస్తాము. వివాహం కావలసిన అమ్మాయి అయితే కాత్యాయని దేవి వ్రతం ఆచరించి గోదాదేవి రాసిన పాసురాలను పారాయణ చేయడం లాంటివి చేస్తూ ఉంటారు. ఈ నెలలో ఎన్నో శుభదినాలనేవి ఉన్నాయి. మొదట పాడ్యమి రోజే పోలీ పాడ్యం పూజ అనేది మనం చేసుకుంటాము. కార్తీక మాసం పూర్తిగా చేసిన వారు ఈ పోలీ పాడ్యం పూజ చేసుకుంటేనే కార్తీక మాస ఫలితం అనేది లభిస్తుంది. ఇక తర్వాత సుబ్రహ్మణ్య షష్ఠి, అలాగే గీతా జయంతి, దత్తాత్రేయ స్వామి వారి జయంతి, అలాగే లక్ష్మీనారాయణులకు అనేక రకాలైన పూజలు, వ్రతాలు, ఇంకా ముఖ్యంగా గురువారాల్లో మహాలక్ష్మిని పూజిస్తే విశేషమైన ఫలితాలు అనేవి ఉంటాయి. ఇక ధనుర్మాసం వస్తే ముంగిళ్ళు రకరకాల ముగ్గులతో, గొబ్బెమ్మలు, పువ్వులతో కళకళలాడుతూ ఉంటాయి. ఈ మార్గశిర మాసంలో గురువారం లక్ష్మీ వ్రతం అనేది ఆచరించడం ద్వారా ఆర్థిక సమస్యలు తొలగి సంపద, శ్రేయస్సు, ఆరోగ్యం కలుగుతాయని పరాశర మహర్షి వారు నారదునికి తెలిపారట. నెల మొత్తం పూజ చేయలేకపోయినా కనీసం ఈ గురువారాల్లో లక్ష్మీ వ్రతం అనేది చేసుకున్నట్లయితే విశేషమైన ఫలితాలనేవి ఉంటాయట. అనేక రకాల కష్టాల నుండి మనం బయటపడి ఆర్థికంగా పురోగతిని పొందవచ్చు. ఇక మనకు ఈ మార్గశిర లక్ష్మీ గురువారాలు ఎప్పుడొచ్చాయో తెలుసుకుందాం. మార్గశిర గురువార లక్ష్మీ వ్రతాన్ని మొత్తం ఐదు గురువారాలు అనేది చేసి పూర్తి చేయాలండి.
మార్గశిర మాసంలో అన్ని వారాలు ఒకవేళ చేయలేకపోయినా, అంటే ఆడవాళ్ళకు ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, అలాంటి ప్రాబ్లం వచ్చినా, లేకపోతే మార్గశిర మాసంలో నాలుగు గురువారాలే వచ్చినా మిగిలిన ఐదో వారాన్ని మనం పుష్యమాసంలో వచ్చే మొదటి వారాల్లో పూర్తి చేసి ఈ వ్రతాన్ని పూర్తి చేయాలి. మొత్తం ఐదవ గురువారాలు అనేవి చేయాలి. మనకు మొదటి గురువారం డిసెంబర్ ఐదవ తారీఖు శుక్లపక్ష చవితి తిథితో కలిసి వచ్చింది. ఉదయం పది గంటల్లోపు పూజ అనేది పూర్తి చేసుకోవాలి. అదే సాయంత్రం పూజ చేసుకునే వాళ్ళు నాలుగున్నర తర్వాత పూజ అనేది చేసుకోవచ్చు. ఇక రెండవ గురువారం డిసెంబర్ పన్నెండవ తారీఖు శుద్ధ ద్వాదశి తిథితో వచ్చింది. ఉదయం పది గంటల్లోపు, సాయంత్రం నాలుగున్నర తర్వాత పూజ చేసుకోవచ్చు. ఇక మూడవ గురువారం పంతొమ్మిది డిసెంబర్ బహుళ చవితితో వచ్చింది. ఉదయం పూజ పది గంటల్లోపు, సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల తర్వాత చేసుకోవచ్చు. ఇక నాలుగవ గురువారం ఇరవై ఆరు డిసెంబరున బహుళ ఏకాదశితో కలిసి వచ్చింది. పూజ ఉదయం పది గంటల్లోపు, సాయంత్రం అయితే నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల తర్వాత చేసుకోవచ్చు. ఇక ఐదవ గురువారం మనకు పుష్యమాసంలో వచ్చిందండి. శుక్లపక్ష తదియ జనవరి రెండవ తారీఖు వచ్చింది. ఉదయం పది గంటల్లోపు, సాయంత్రం నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల్లో పూజ అనేది చేసుకోవాలి. ఇక ప్రతి వారం కూడా ఏదో ఒక తీపి పదార్థాన్ని మనం వండి అమ్మవారికి నైవేద్యంగా నివేదించాలి. విన్నారు కదా మార్గశిర లక్ష్మీ వారాల గురించిన సమాచారాన్ని అందరితో షేర్ చేయండి. అలాగే గురువార వ్రతం చేసిన రోజున మద్య మాంసాలు, సంసార కలయిక లాంటివి చేయకూడదు. తమో గుణాన్ని కలిగించే పదార్థాలు తినకుండా ఉంటేనే మంచిది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for.